పిల్లల్ని ఎలా పెంచాలి? చాణక్యుడు అంటాడండి, చిన్నప్పుడు కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు మనం చక్కగా గారాబం చేసినా పర్వాలేదట. కానీ కొద్దిగా ఆ పిల్లవాడు పెరిగాక 10 సంవత్సరాలు, సుమారుగా 15 సంవత్సరాలు వచ్చేంత వరకు మనం ఆయనని చక్కగా క్రమశిక్షణలో ఉంచాలటండి. తప్పంటే తప్పు అని చెప్పాలి, ఇది మంచి, ఇది చెడు అని నేర్పించాలి. కానీ ఎప్పుడైతే 16 సంవత్సరాలు వచ్చేస్తాయి కదండి, ప్రాప్తవత్ షోడశే వర్షే పుత్ర మిత్రవత్ ఆచరేత్ అని అంటారు ఆయన. ఎప్పుడైతే 16 సంవత్సరాలు వచ్చాయో అప్పుడు ఒక స్నేహితుడు ఎలా అయితే ఉంటాడో అలా ఉండాలట మన పిల్లలతో. మనం చేసే తప్పేంటో తెలుసా అండి, 15 సంవత్సరాలు వచ్చే వరకు కూడా గారాబం చేసేస్తాము. 16 సంవత్సరాలకి మనం ఏం చెప్పినా సరే వాడు వినడు, అప్పుడు మనం దూరం అయిపోతాం అనమాట. అలా కాకుండా మనం మంచిగా చాణక్యుడు చెప్పిన విధంగా క్రమశిక్షణ ఇచ్చే టైంలో క్రమశిక్షణ ఇచ్చి, స్నేహితుడుగా ఉండే సమయంలో స్నేహితుడిగా ఉండాలి. ఎందుకంటే అండి, ఆ ఏజ్ అనేది చాలా కఠినమండి. మాకంతా తెలుసు అనే ఒక భావనలో ఉంటారనమాట. అప్పుడు మనం స్నేహితులుగా ఉండాలి అని చెప్తారు చాణక్యుడు. హరే కృష్ణ.